హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగో వచనం. చీమలు బలములేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. బలము లేని చీమలను మనము కాళ్లతో త్రొక్కేస్తాం, చేతులలో నలిపేస్తాం. అయినను శబ్దము చేయక అవి ఓపికగా సహించుచున్నవి. పాతకాలపు కథ ఒకటి ఉన్నది. రాజగు సొలొమోను షేబాదేశపు రాణితో కూడా తన దేశమును పర్యటించుచుండెను. గుర్రము మీద పయనించుచుండగా దండు దండుగా చీమలు వెళ్ళుటను చూచెను. గుర్రములు ఆ మార్గమున వచ్చిన వెంటనే అవి చెల్లా చెదరైపోవుచుండెను. అది చూచిన సొలొమోను రాజు జాలిపడి ఆగిపోయెను. వెంటనే షేబారాణి ఎందుకు ఆ చీమలను చూచి ఆగిపోయారు అని ప్రశ్నించింది. సొలొమోను హృదయము ఆ చీమలను బట్టి ఆవేదన చెందెను. ఆ చీమలు మాట్లాడుకొనినట్లుగా సొలొమోను జ్ఞాని గ్రహించెను. ఆ చీమలు తమలో తాము ఏం మాట్లాడుకొనుచున్నవో తెలుసా? మిగతా మనుషులు నన్ను త్రొక్కుచున్నారు, జ్ఞానము కలిగిన సొలొమోను కూడా తొక్కుతాడా అని మాట్లాడుకొనుచున్నట్టుగా జవాబిచ్చిన సొలొమోను వేరే మార్గములో వెళ్ళుటకు తీర్మానించెను. ప్రియమైన దేవుడు పరలోకము నుండి మనలను చూచినప్పుడు మనము కూడా చీమల వలె కనబడి యుందుము. చీమల వలె సాధారణమైన జీవులుగా, బలములేని జీవులుగా కనబడినను ఆయన జాలిపడి మనలను తన వలె మార్చుటకు ఇష్టపడెను. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పిన వాడు చీమ వలె మనలను ప్రేమించినందున ఆయన కూడా ఒక చీమ వలె మారెను. పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆయన కూడా రక్తమాంసము గలవాడై ప్రత్యక్షమాయెను. తన ప్రజలను తన స్వరక్తముతో సంపాదించుకొనెను. అటువంటి గొప్ప కృప ఇచ్చిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. యెహోవా మహాఘనత నుండి ఉన్న దేవా, మీ స్వరక్తమిచ్చి పాపములు కడిగివేసి మమ్మను క్షమించి రక్షణ దయచేసిన దేవా, నీకు స్తోత్రం. మా దేవా ప్రభువా, భూమి మీద అల్పమైన జీవితము మానవునిది. అయితే దేవా, నీవు మానవుని కొరకు శిలువ యాగము ద్వారా, ప్రాణత్యాగము ద్వారా నీతో సమానమైన జీవితము ఇచ్చి నీ రాజ్యములో స్థానమిచ్చి మానవులను దేవుని పిల్లలగుటకు అర్హతనిచ్చి దేవా అటువంటి గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రం. నిన్ను గనపరిచే విధముగా కృప చూపిన దేవా, మేము అల్పులమని నీవు త్రోసివేయలేదు గాని బలహీనమని నెట్టివేయలేదు. ప్రభువా, మాకు కూడా చీమల వలె జ్ఞానము దయచేయము. చీమ ద్వారా మాకొక పాఠమును నేర్పించినావు దేవా. బలములేని చీమలు వేసవి కాలంలో తమ ఆహారమును సిద్ధపరచుకొనుచున్నవి తండ్రి. వర్షాకాలమును ఎదుర్కొనుటకు సిద్ధపడే జ్ఞానము దేవా నీవు వాటికి అనుగ్రహించవయ్యా. సర్వసృష్టిలోనూ నీకే మహిమ దేవా. మేము కూడా నిన్ను మహిమపరిచే కృప దయచేయము దేవా. మీ సహాయం అందిస్తున్నందుకు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.